నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఇల్లు కట్టుకోవడం ఎంత కష్టమో ఇల్లు అమ్ముకోవడం కూడా అంతే కష్టమని. ఆ వీడియో పెట్టగానే ఎంతోమంది ఎన్నో కామెంట్లు పెట్టారు. మా పరిస్థితి అలాగే ఉందండి, మేము ఇల్లు అమ్ముకోలేకపోతున్నాం, ఎన్నో సంవత్సరాలుగా అలా ఖాళీగా ఉంటుంది, లేదంటే మాకు ఇబ్బందులు ఉన్నాయి, మేము అమ్ముకుందామని చూస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ తక్కువ రేటుకు అడుగుతున్నారు, కొంతమంది అయితే ఎవరైనా కొందామని వస్తే చెడగొట్టేస్తున్నారు, బేరాలు రానివ్వట్లేదని ఇలా ఎవరు బాధలు వాళ్ళు చెప్పారు. అన్ని లక్షలు పెట్టి ఇల్లులను కొనుక్కుంటారు కానీ సొంత ఇంట్లో ఉన్నామన్న ఫీలింగ్ కూడా లేకుండా అయిపోతుంది. ఇంకొంతమంది చెప్తున్నారు, అపార్ట్మెంట్ కదా అందరూ కలిసి ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారని అనుకుంటాం, మా దిక్కుమాలిన సంత మేము అన్ని లక్షలు పెట్టుకొనుకున్నా కూడా పక్కింటి వాళ్ళు పోరులను భరించలేకపోతున్నామని ఇంకొంతమంది చెప్తున్నారు. వాళ్ళ ఇంట్లో పాత సామాన్లు అన్నీ తెచ్చి ఎక్కడ పడితే అక్కడ మెట్ల మీద అక్కడ ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ పెట్టేస్తూ ఉంటారంట. పైన టెర్రర్స్ మీద అక్కడ కూడా పాత సామాన్లు అన్నింటినీ పాడేస్తూ ఉంటారంట. మొత్తం బిల్డింగ్ అంతా గబ్బు గబ్బు చేసి పెడుతూ ఉంటారంట. ఎన్నిసార్లు అడిగినా చెప్పినా కూడా ఏమీ పట్టించుకోరంట. అంటే ఇంకా మాదే ఇల్లంతా అని అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారంట. మరి మిగిలిన కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? అక్కడ అందరూ సమానమే, అందరూ డబ్బులు ఇచ్చి కొనుక్కున్న వాళ్ళే కదా. మరి అలాంటిది ఇంట్లో ఉన్న చెత్త సామాన్లన్నీ తెచ్చి మెట్ల మీదనను టెర్రర్స్ పైన పెడితే మిగిలిన వాళ్ళు ఊరుకుంటారో చెప్పండి? వాళ్ళు తిరగాలనుకుంటారు కదా. ఇంకొంతమంది వాకింగ్ చేద్దామని అంటే ఈ చెత్త సామాన్లే మనకి దరిద్రంగా కనబడుతూ ఉంటాయి, అసలు అక్కడ తిరుగుదామన్నా కూడా ప్లేస్ సరిపోదు, టెర్రర్స్ పైకి వెళ్ళి అలాంటి పనులన్నీ చేస్తున్నారు. ఇక్కడ ఏదో మేమే మాదే ఇల్లు, మాది మేమే ఓనర్లం అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంక వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి అనేది ఉండదని చెప్పేసి ఇంకొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు. అంటూ ఉంటారు చూడండి, ఐశ్వర్య దరిద్రం అని అంటే చిర్రావూరు గారు చెప్పినట్టు చెప్పుకోవడానికి మనకు ఆస్తులు బాగా ఉంటాయి, కానీ చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదన్నమాట. చూసే వాళ్ళకి ఎలా కనబడుతుందని అంటే, ఆ వీళ్ళకేంటి అక్కడో ఫ్లాట్ ఉంది, ఇక్కడో ఫ్లాట్ ఉంది, ఇక్కడ ఇన్ని ఇళ్ళు ఉన్నాయి, అక్కడ అన్ని ఇళ్ళు ఉన్నాయి, రెంట్లు వస్తాయి, ఇవి వస్తాయి అని ఇన్ని కబుర్లు చెప్తూ ఉంటారు. కానీ సమయానికి మన చేతిలో ఒక్క రూపాయి ఉండవు. మన కష్టాలు మన బాధలు ఏంటో అనేవి చుట్టుపక్కల వాళ్ళకి ఏమీ తెలియదు. చెప్పుకోవడానికి ఎన్ని ఆస్తులు ఉన్నా సరే సమయానికి అమ్ముకుందాం, మనకు డబ్బు అవసరం ఉంది కదా, మనకి ఇబ్బందులు ఉన్నాయి కదా అని అనుకుంటూ ఉంటాం. కానీ ఎవడూ కొనేవాడు ఉండడు. ఎంత తక్కువ అడుగుతారంటే అక్కడ ఉన్న రేటు కంటే కూడా ఇంకా తక్కువ కడతారు. ఎందుకంటే మన కష్టాలని బాధల్ని లోకు చేసి, ఆ వాడు కష్టాల్లో బాధల్లో ఉన్నారులే, మనం ఎంత తక్కువగా అడిగినా కూడా వాడు ఇచ్చేస్తాడని ఇలా లోకు కట్టి మరి పక్కన ఉన్న వాళ్ళు చెడగొడుతూ ఉంటారు. వచ్చిన బేరాల్ని తక్కువకు పడేసుకుందామని అనుకుంటూ ఉంటారు. ఎవడు కొనలేదనుకోండి, మీకు డబ్బు అవసరం అవుతుంది, అర్జెంట్ అవుతుంది, అలాంటప్పుడు వచ్చిన కాడికే చాలులే అని చెప్పేసి అక్కడ తీసుకుంటానన్న వాళ్ళకే మీరు ఇచ్చేయాల్సిన పరిస్థితి. ఒకవేళ మనం ఆ ఇంట్లో లేకుండా ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నాం అనుకోండి, ఇంకా దీన్ని అమ్మమని అక్కడ వాచ్మెన్లకో ఎవరికో బ్రోకర్లకో ఎవరికో చెప్తారు. ఎవడన్నా బేరగాడు వచ్చి చూసుకుందామని వచ్చినప్పుడు ఈ పక్కనున్న వాళ్ళు ఒకటికి నాలుగు చెప్పేసి వాళ్ళని చెడగొడుతూ ఉంటారు. అది ఇంటికి ఇంత రేట్ అనవసరం అండి, ఇప్పుడు ఇక్కడ ఈ రేట్లు ఏమి ఇంత లేవు, ఇది కట్టి ఇన్నేళ్ళు అయిందండి, ఇది వాస్తు బాగోలేదు, ఈ ఇంట్లో గతంలో ఉన్న వాళ్ళకి ఇలా జరిగిందండి, వాళ్ళు ఇన్ని బాధలు పడ్డారండి, లేదంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి యాక్సిడెంట్లు అయ్యాయండి, లేకపోతే ఎవరో చనిపోయారండి అని ఇలాంటివి ఉన్నవి లేనివి చెప్పి ఆ కొనుక్కునేవాడిని చెడగొట్టి పంపించేస్తూ ఉంటారనమాట. ఆ కొనుక్కోవడానికి వచ్చిన వాడేమో ఇవన్నీ విని నిజం అనుకుని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇల్లు కొనుక్కుందామని వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు పక్కింటి వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటారు. ఈ ఇల్లు మంచిదేనా, ఈ ఇంట్లో ఎన్నాళ్ళు బట్టి వాళ్ళు ఉంటున్నారు, ఎప్పుడు వచ్చారు, అందరూ బాగున్నారు, ఇక్కడ అందరూ చుట్టుపక్కల అందరూ మంచి వాళ్ళైనా, ఇలాంటి విషయాలన్నీ అక్కడ అందరూ అడుగుతూ ఉంటారు. ఎవరైనా అంతే సహజంగా అడుగుతూ ఉంటాం. ఈ ఓనర్లు చెప్పిన మాటను నమ్మకుండా చుట్టుపక్కల వాళ్ళ మాటలను నమ్ముతూ ఉంటాం. అలాంటప్పుడు ఏమవుతుందంటే మన ఇంటి పక్కనే ఉంటాడు మనకు గిట్టనోడు, మనకు పెద్ద శత్రువు ఎవడనంటే మన ఇంటి పక్క వాడే ఉంటాడు. ఇంకా వాడు వచ్చి ఇంకా లేనిపోనివన్నీ వీడికి ఎక్కించి చెప్తూ ఉంటే నిజం అనుకుని కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చాలా సందర్భాల్లో చాలామందికి జరిగిన విషయాలే ఇవి. మనం అక్కడ ఉండి అమ్ముకోవాలని అంటే అది అయ్యే పనా చెప్పండి? పిల్లల చదువులో లేదా మన ఉద్యోగాలు ఇంకో కారణాలు ఏవో ఒక కారణాల వల్ల సొంత ఇల్లు వదిలిపెట్టుకుని అద్దెళ్ళల్లో ఉంటూ ఉంటాం. కానీ ఇది అమ్ముకుందామని అంటే సమయానికి అమ్ముడు అవ్వకపోవడం, మనం ఇబ్బందుల్లో ఉండడం, ఇలాంటి కారణాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ అపార్ట్మెంట్లో ఇదొక బాగోతాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది చెప్తున్నారు ఇదే మాట, మేము అమ్ముకుందామంటే అమ్ముకోలేకపోతున్నాము, ఈ రోజుకి తక్కువగా అడుగుతున్నారు, మేము కొనుక్కుని నష్టపోయాము అని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. మాకు ఇలాగే జరిగింది, సేమ్ ఇదే జరిగిందని ఎంతోమంది చెప్తున్నారు. సరే ఇంకా మనకి ఈ తిప్పలన్నీ ఎందుకులే, బ్రోకర్కి ఇచ్చామనుకో కమిషన్ ఎంతో కొంత వాడికి ఇద్దాం, వాడే బేరం తీసుకొచ్చి అమ్ముతాడులే అని అని అనుకున్నాం అనుకోండి. ఆ బ్రోకర్లు కూడా ఇలాగే తగులడ్డారు. ఎవడన్నా అవతల వాడి దగ్గర డబ్బులు తీసేసుకుంటారు, మన దగ్గర డబ్బులు తీసేసుకుంటారు. ఇలాంటి మోసాలు కూడా చాలా జరుగుతున్నాయి. అమ్మేవాళ్ళు ఉన్నా కొనేవాళ్ళు ఉన్నా మా దగ్గరికి రండి, మేము అమ్మి పెడతాం, మేము కొని పెడతాం అని ఇలా ప్రచారాలు చేసుకుని అదొక బిజినెస్ లాగా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనంతట మనం సొంతంగా మన ఇల్లుని మనమే అమ్ముకుందామని అంటే అదేమో చుట్టుపక్కల వాళ్ళ గోలతోటి మనం అమ్ముకోలేకపోతాం. ఇలాంటివి ఉన్నాయన్నమాట. శత్రువులు ఎక్కడో లేరు, మన కొంపలోనే ఉంటారని అంటారు చూసారా, అదే అనమాట. మన ఇంటి పక్కనే ఉంటారు శత్రువులు. పక్కోడు బాగుంటే చూడలేరు, ఓర్చుకోలేరు. అయ్యో వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ కష్టాల్లో ఏదో ఉన్నారులే, ఇంకా వాళ్ళ గొడవ మనకెందుకులే, మన మన పాటికి మనం ఉందామని అన్న ఆలోచన ఎవ్వరికీ ఉండదు. వయసులో పెద్దవాళ్ళు కూడా ఇలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు, నేనే పాడేసుకోవాలి, మనకే వచ్చేయాలి, పక్కోడు బాగోకూడదు అన్నట్టు ముసలి వయసులో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి దుర్బుద్ధులే ఉన్నాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కాని పరిస్థితి. వాచ్మెన్లు వీళ్ళు ఉన్నారనుకోండి, కూర వేస్తే కూర మాట, పచ్చడి ఎత్తే పచ్చడి మాట, ఎవడేది పెడితే వాడి మాట మాట్లాడతాడు, వాడికి భజన చేస్తూ ఉంటాడు, వాడి మీ వాడు చెప్పినట్టే వీళ్ళు చేస్తూ ఉంటారు. ఈ వాడికి ఒక వంద రూపాయలు చేతిలో పెట్టి నువ్వు ఇలా చెప్పు అని అంటే ఖచ్చితంగా వాడు ఏం చెప్పమంటే అదే చెప్తాడు. అయ్యో మనం ఇలా చెప్పకూడదు, అందరూ సమానమే, అందరూ మనకి జీతం ఇస్తున్నారు, మనం కరెక్ట్గానే మాట్లాడాలన్న ఆలోచన వాళ్ళకు కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు భయస్తులే, మనం జీతానికి బతుకుతున్నాం, ఇక్కడ మనం సరిగ్గా ఎవడు చెప్పిన మాట వినకపోయినా మమ్మల్ని పంపించేస్తారు, ఈ పని దొరకదని వాడు ఆ రకంగా ఆలోచిస్తాడు. చేతిలో రూపాయి ఎవడు పెడితే వాడి మాట మాట్లాడతారు. ఇలాంటివి జరుగుతున్నాయి అపార్ట్మెంట్లో. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే బయటికి కనిపించవు, ఎక్కడా కనిపించవు. ఆ కొనుక్కుని వెళ్ళిన వాళ్ళు కూడా నమ్మేస్తారు, పక్కింటి వాడి మాటే నమ్ముతారు తప్ప అమ్మేవాడి మాట అస్సలు నమ్మరు.
అలా ఉందన్నమాట ప్రపంచం. కానీ సొంత ఇల్లులు ఉండి కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల అమ్ముకుందామని ఎదురు చూసేవాళ్ళు అయితే ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు అమ్ముడవుతుందేమోలే, మన బాధలు కష్టాలు తీరిపోతాయి, అది అమ్ముడైపోతే ఇంట్లో సమస్యలు తీరుతాయి, పిల్లల పెళ్ళిళ్ళలో, చదువులో, అప్పులో ఏవో ఒకటి ఇలాంటివన్నీ తీరతాయిలే ఇల్లు అమ్ముకుంటే అని ఎంతోమంది ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడ చూడండి, అమ్మనిస్తారా? రూపాయి రూపాయి కూడబెట్టి కష్టపడి ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటాం. కానీ ఎప్పుడైనా అత్యవసరమై ఇల్లు అమ్ముకుందామని అంటే ఆ దిక్కు దివాణం ఉండదు. అందరూ ఈజీగా చెప్పేస్తారు, అబ్బా ఇల్లు కట్టుకోవడం అంటే ఒక పెద్ద కళ, జీవితంలో సొంత ఇల్లు అనేది ఖచ్చితంగా ఉండాలి, ఇది అదని అందరూ చెప్తారు. కానీ ఇల్లు అమ్ముకోవడం కూడా పెద్ద కళనే అనుకోవాలి. మనకు చెప్పుకోవడానికి ఇల్లులు ఉంటాయి, కానీ చేతిలో రూపాయి ఉండదు. అమ్ముకుందామని అంటే పక్కింటోళ్ళు శత్రువుల్లాగా ఎదురైపోతూ ఉంటారు. ఇలాంటి బాధలు, ఇలాంటి కష్టాలు చాలామంది పాపం అనుభవిస్తూనే ఉన్నారు. కొనుక్కున్నప్పుడు మనం ఎంత ఆనందంగా కొనుక్కుని ఆ ఇంట్లో అడుగు పెడతామో, మళ్ళీ ఆ ఇల్లు వదిలిపెట్టి వచ్చి మళ్ళీ ఆ ఇల్లుని అమ్ముకోవాలంటే అన్నీ కష్టాలు భరించాల్సిందే. కానీ ఈ విషయం ఎవ్వరూ చెప్పరు. ఆ ఏముంది నీకు, ఏ ఎంత నిమిషంలో అమ్మే, ఏముంది అమ్మిపడే ఇల్లు ఉంది కదా, అమ్మేసే అప్పులు తీర్చేసుకో అని ఈజీగా చెప్పేస్తారు. ఎవడైనా ఇల్లు కొనుక్కున్నాక కొన్నాళ్ళ తర్వాత కొంచెం ఒక రూపాయి ఎక్కువ రావాలని ఆశిస్తాం ఎవరైనా సరే. కానీ అక్కడ ఆ పరిస్థితి ఉండదు. ఇంకా మనకి ఏది గత్యంతరం లేక నష్టానికి అమ్ముకునే పరిస్థితి అనమాట. చాలామంది అపార్ట్మెంట్లో ఇన్ని కష్టాలు భరిస్తున్నారు, ఉండలేక, వెళ్ళలేక, అమ్ముకోలేక ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఎదగోలు ఇదంతా పడే బదులు అద్దె కొంపలో ఉంటేనే బెటర్, ఎక్కడ నచ్చితే అక్కడ ఉండొచ్చు అని ఈ గొడవలన్నీ చూసిన తర్వాత అలా అనిపిస్తుంది, అద్దిల్లే బెటర్ అని అనిపిస్తుంది. చాలామంది ఇన్నేసి లక్షలు పెట్టి కొనుక్కొని పాపం ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, మనశ్శాంతిగా జీవించలేకపోతున్నారు అనమాట. ఇన్ని బాధలు పడుతున్నారు. కాకపోతే ఈ విషయాలన్నీ బయటికి తెలియక జనాలందరూ ఏవేవో మాట్లాడేసుకుంటారు. వీళ్ళకేంటి, వీళ్ళకి ఏమన్నా తక్కువ, వీళ్ళకి బోల్డ్ అంత ఉంది, ఏంటి నొప్పి అని అన్నట్టు ఇలా ఈజీగా మాట్లాడేస్తుంటారు. ఎవడ బాధలు వాళ్ళకే తెలుస్తాయి కదండి, అనుభవించే వాళ్ళకే ఆ బాధలు కష్టాలు ఏంటనేవి తెలుస్తాయి. నిన్న ఆ వీడియో కింద కామెంట్లు చూసేసరికి మతిపోయింది నాకైతే. అయ్యి బాబోయ్, ఎంతమంది ఇన్ని ఇబ్బందులు పడుతున్నారో సొంత ఇల్లులు ఉండి కూడా. లేని వాళ్ళేమో మాకు సొంత ఇల్లు లేదని బాధపడుతూ ఉంటారు, సొంత ఇల్లు ఉన్న వాళ్ళేమో ఈ రకంగా బాధపడుతున్నారు అన్నమాట అని నాకు చాలా బాధ అనిపించింది. అందరూ మనం సొంత ఇల్లు అని ఆరాట పడుతుంటాం, కానీ అసలు సొంత ఇల్లు అంత వేస్ట్ ఇంకోటి లేదని అని ఒక్కోసారి చిరాకు అనిపిస్తుంది ఇలాంటివన్నీ చూసిన తర్వాత. కానీ పాపం మీ చాలామంది ఇలాగే అపార్ట్మెంట్లు అమ్ముకోవాలని అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గమనించుకోండి, మీ పక్కనే ఉంటారు శత్రువులు, వాళ్ళు ఏం చెప్తున్నారో ఏంటో, బేరాలు చెడగొడుతున్నారా ఏంటి అనేవి ఇలాంటి విషయాలను కూడా మీరు గమనించుకోండి.